ఈ బండి two thousand thirteen model L X I version Stylo Maruti Suzuki బండి. చాలా తక్కువ కిలోమీటర్లు తిరిగింది. కొనుక్కోవాలనుకున్న వాళ్ళు ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, వీడియోని అయితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. వెంటనే కాల్ చేసి డీటెయిల్స్ కనుక్కోండి. పూర్తి డీటెయిల్స్ కోసం వీడియో మొత్తం చూడండి. రెండు కీస్ అవైలబుల్గా ఉన్నాయి. Central locking, L X I version, petrol version అయితే ఉంది. కావాలంటే మన వెబ్సైట్ వచ్చేసి W W dot resale cars dot co dot in ఉంటుంది. అది కామెంట్ బాక్స్లో పిన్ చేసి పెడతాం. కామెంట్స్లోకి వెళ్ళగానే ఫస్ట్ కామెంట్ ఉంటుంది, అది ఓపెన్ చేసి చూడండి. లొకేషన్ మరియు ఫోన్ నెంబర్ ఉంటుంది. డైరెక్ట్గా వచ్చేసి మెకానిక్తో చెక్ చేసుకొని కారు కొనుక్కోవచ్చు. చాలా తక్కువ ధరలో అయితే ఉంది. ప్లీజ్ మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫస్ట్. వీడియోని కూడా తప్పకుండా లైక్ చేయండి, లైక్ చేయకుండా ఉండొద్దు. ఏసీ కా ఏసీ కంటిన్యూగా పనిచేస్తుంది, హీటర్ పనిచేస్తుంది. ముప్పై వేల కిలోమీటర్లు అయితే తిరిగింది ఇప్పటిదాకా. నాన్ యాక్సిడెంట్ బండి. త్వరపడండి, కొనుక్కోండి.